ముఖ్యంగా పత్రికా ప్రతినిధులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు సంస్కృత అకాడమీ చైర్మన్ మాన్యశ్రీ గౌరవనీయులైన ఆర్డి విల్సన్ గారు కావలి విచ్చేసిన సందర్భంగా ఇక్కడ కావలి భారతీయ జనతా పార్టీ మరియు మిత్రమండలి ఆధ్వర్యంలో నిన్నటి రోజున అభినందన సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా విచ్చేసిన ఆర్డి విల్సన్ గారికి భారతీయ జనతా పార్టీ తరఫున స్వాగతం చెప్తూ ఈరోజు పత్రికా ప్రతినిధులతో ముచ్చటించడం జరుగుతుంది. తెలుగు సంస్కృతి అకాడమీ చైర్మన్గా కావలివాసి, విద్యావంతుడు, మేధావి, రచయిత, అలాగనే ఒకనాటి కాలంలో ప్రముఖ జర్నలిస్టుగా అనేక రకాల కథనాలలో ప్రత్యేకత గుర్తింపు తెచ్చిన వ్యక్తిగా, అలాగనే సామాజిక సేవకుడు శ్రీ ఆర్డి విల్సన్ గారు ఈరోజు చైర్మన్ అవటం మనం అందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. ఆయన్ని అభినందిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రీ మాన్యశ్రీ గౌరవనీయులైన ఆర్డి విల్సన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ప్రియమైన పాత్రికేయ మిత్రులకు, పార్టీ పెద్దలందరూ కూడా నమస్కారం. ఈరోజు నాతో పాటు పాత్రికేయ సమావేశంలో పాల్గొన్న పేర్లు మన మాలతి గారు చెప్తారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ భారతీయ జనతా పార్టీ నాయకుల్ని ఒకసారిగా మీకు పరిచయం చేస్తాం. ఆ చివర కూర్చున్నటువంటి వ్యక్తి రెండవ పట్టణ అధ్యక్షుడు లక్కా రాజు భాస్కర్రావు, తర్వాత అతను వీర్ల శ్రీనివాస యాదవ్, బోగోలు మండల బీజేపీ అధ్యక్షులు, తర్వాత అంచిపాకల కమలా గారు రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, కంచర్ల మురళీనాయుడు మాజీ కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు, తర్వాత బ్రహ్మానందం గారు మాజీ పట్టణాధ్యక్షులు, తర్వాత ఆర్డి విల్సన్ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి. తర్వాత మీ మీడియా సమావేశానికి తను స్పీచ్ ఇవ్వదలుచుకున్నాడు. నా పేరు బెల్లంకొండ మాల్యాద్రి, జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి. నా పక్కన ఉన్నటువంటి వ్యక్తి వివి రంగారెడ్డి గారు, స్టేట్ కౌన్సిల్ మెంబర్. తర్వాత వెంకటరెడ్డి గారు, బీజేపీ పట్టణ కిసాన్ మోర్చా అధ్యక్షులు. మందా కిరణ్ గారు, ఒకటో పట్టణ బీజేపీ అధ్యక్షులు.
మీ అందరి ప్రేమాభిమానాలతో, మీ అందరి సాహచర్యంతో రాజకీయంగా ముందుకెళ్తున్న క్రమంలో నేను 2004 అంటే 2007 సంవత్సరం వరకు కూడా ఎస్సీ కార్పొరేషన్కి చైర్మన్గా పనిచేశాను. ఆ విషయం మీకు అందరికీ తెలిసిందే. ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా కావలి గౌరవం పెరిగేలాగే నేను పనిచేశాను. దాదాపు 2 లక్షల కిలోమీటర్లు పర్యటించి అప్పట్లో 10,000 కోట్ల ఆస్తులు ప్రొటెక్ట్ చేశాను. ఇప్పుడు అవి దాదాపు లక్ష కోట్ల పైనే ఖరీదు చేస్తాయి. అదేవిధంగా నా హయాంలో ఆ రోజు దళిత పారిశ్రామిక విధానాన్ని తీసుకొచ్చాను. ఇండియాలో ఎస్సీ ఇండస్ట్రీ పాలసీ తీసుకొచ్చింది నేను. ఎస్సీలకి ఎస్టీలకి సంబంధించి అదొక అద్భుతమైన పథకం. ఆ పథకంలో భాగంగా 50 లక్షల వరకు కూడా సబ్సిడీ క్లెయిమ్ అవుతుంది. అంటే ఇప్పుడు కోటి రూపాయలు లోన్ తీసుకుంటే 35% జెంట్స్కి, 40% మహిళలకి, 40 ల్యాక్స్ వాళ్ళు కట్టాల్సిన అవసరం లేదు. ఆ విధంగా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఒక ముద్రేసి నేను ఎప్పుడు కూడా ఒక్క రూపాయి అవినీతి చేయకుండా కార్పొరేషన్ని తీర్చిదిద్దాను. ఆ తర్వాత కాలంలో మరి గత ప్రభుత్వంలో ఎస్సీ కార్పొరేషన్ దరిదాపు మూతేసిన పరిస్థితి ఉంది. ఒక్క రూపాయి నిధులు కూడా కేటాయించిన పరిస్థితి ఉంది. నేను చైర్మన్గా ఉన్నప్పుడు 5 నుంచి దరిదాపు 10 కోట్ల దాకా ప్రతి జిల్లాకి ఇచ్చుకుంటా వెళ్ళాను. మరి ఈ నేపథ్యంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏ లక్ష్యంతో నేను ముందుకు వెళ్ళాను, ఆ లక్ష్యంలో భాగంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అనేది భారతీయ జనతా పార్టీ సాధ్యమవుతుందని నమ్మి నేను బీజేపీ కార్యకర్తగా ముందుకెళ్తున్నాను. వెళ్ళిన క్రమంలో ఎస్సీ వర్గీకరణ కూడా నరేంద్ర మోడీ గారు వారు ఇచ్చారు. సామాజిక న్యాయం అనేది భారతీయ జనతా పార్టీ అంతర్గత సిద్ధాంతం, అదే మూల సిద్ధాంతం కూడా. అంత్యోదయ అనేది సమాజంలోని ఫలాలు కింది స్థాయి వర్గాలకు అందాలనేది మరి భారతీయ జనతా పార్టీ ఫిలసాఫికల్ థాట్, ఒక విధానం, ఒక ఆలోచన విధానం. కాబట్టి అందులో భాగంగా అంత్యోదయ సాధించే క్రమంలో కింది వారికి ఫలాలు అందడం కోసం ఏదైతే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఉందో దాన్ని మేము సాధించుకున్నాం. అది భారతీయ జనతా పార్టీ ఒక ఆలోచన విధానంలో భాగంగా ఇప్పటిదాకా సామాజిక ఫలాలు అందరినీ కమ్యూనిటీస్కి ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నాం. నిర్ణయించుకు భారతీయ జనతా పార్టీ ఆ మేరకు సుప్రీంకోర్టు డెసిషన్ తర్వాత కూడా ఆమోద ముద్ర వేసిన పరిస్థితి ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ నన్ను నమ్మి తెలుగు భాషని, సంస్కృత భాషని ప్రొటెక్ట్ చేస్తాన్న ఉద్దేశంతో నాకు తెలుగు సాంస్కృతిక అకాడమీ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. చైర్మన్గా నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ తెలుగు అకాడమీలో ఏముంది, ఎలాంటి పథకాలు ఉన్నాయి అనే దానికర నేను కొంత విశ్లేషణ చేయడం జరిగింది. మరి తెలంగాణ ప్రాంతంలో త్రైమాసిక పత్రిక తెలుగు అకాడమీ తీసుకొస్తుంది. మరి అక్కడ 3 నెలలకు ఒకసారి మాస పత్రిక తీసుకొస్తుంటే, మా త్రైమాస పత్రిక తెస్తుంటే, ఆంధ్రప్రదేశ్ నుంచి మేము ఒక మాస పత్రికని తీసుకురావాలని డిజైన్ చేశాము, ప్లాన్ చేశాము. ఆ మేరకు ఇంప్లిమెంట్ కూడా చేసే దిశగా వెళ్తున్నాము. ఇటీవల బోర్డులో కూడా నిర్ణయం తీసుకొని దానికి సంబంధించి ఇటీవల అంటే దాదాపు ఒక వారం క్రితం ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రముఖ రచయితలతో, అదేవిధంగా తెలుగు అకాడమీకి సంబంధించిన విషయ నైపుణ్యం ఉన్న వారితో మేము మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ విధంగా ఒక మంచి పుస్తకం, ఒక మంచి సాహిత్యము, వైజ్ఞానికంగా ఒక విలువలు కలిగిన పత్రికను తీసుకురావాలనేది మా సంకల్పం, అకాడమీ సంకల్పం. ఆ సంకల్పంలో భాగంగా మ్యాగజైన్ తీసుకొని వస్తున్నాము. ఆ మ్యాగజైన్ పేరు కూడా సూచించమని కూడా కొద్దిమంది రచయితల్ని, తర్వాత మేధావులను కూడా కోరడం జరిగింది. ఈ మీడియా ముఖంగా కూడా మీరు కూడా ఎవరైనా సరే మంచి టైటిల్ని సూచించవచ్చు. మరి గతంలో తెలుగు అనే పేరుతో మ్యాగజైన్ ఉండేది. ఇప్పుడు దాని టైటిల్ని ఎలా పెడితే బాగుంటుంది అనే విషయంలో కూడా మేము ఆలోచన చేస్తున్నాము. అదేవిధంగా ఇటీవల నేను తమిళనాడులో అక్కడ పొట్టి శ్రీరాములు సంబంధించిన స్మారక కార్యాలయం ఉంది. అక్కడ వారి నివాస గృహం ఉంది. ఆయన జీవించిన ఆ నివాస గృహం. ఆ గృహాన్ని సందర్శించడానికి తో పాటు ఆ కార్యక్రమం 125వ వర్ధంతి సందర్భంగా పొట్టి శ్రీరాములు 125వ వర్ధంతికి నేను గెస్ట్గా చెన్నైలో నేను అటెండ్ అవ్వడం జరిగింది. అక్కడ పాల్గొన్నాను. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే తమిళనాడు ప్రజలు తమిళ భాషను చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నారు అనేది నాకు అర్థమైంది. ఏ విధంగా అంటే అక్కడ తమిళ వర్చువల్ అకాడమీ ఒక దాన్ని స్థాపించి దాదాపు 40 దేశాలకి సంబంధించి తమిళ్ని నేర్పించే ఒక కార్యాచరణ వర్చువల్గా, అంటే ఆన్లైన్లో నేర్పించే ఒక పద్ధతి కూడా తీసుకొచ్చారు. 40 కంట్రీస్ని నేర్పిస్తున్నారు. అదేవిధంగా కేంద్రీయ పాఠశాలల్లో చదువుకుంటున్న విద్యార్థులకి వాళ్ళ మాతృభాష రాకపోతే ఆ మాతృభాషలో ప్రవేశంతో పాటు మైగ్రేషన్, ఇతర ప్రాంతాల నుంచి వచ్చి వివిధ రకాలుగా వృత్తులు చేసుకుంటున్న వారికి కూడా ఆ వృత్తులు సంబంధించి చేసుకుంటున్న వారికి తమిళ భాష రాకపోతే తమిళ భాష నేర్పించే కార్యక్రమం, దాదాపు కొన్ని లక్షల మందిని ఎడ్యుకేట్ చేసే ఆ కార్యక్రమాన్ని నేను పర్సనల్గా వర్చువల్ అకాడమీని సందర్శించి అక్కడ ఏం జరుగుతుందో పరిశీలించిన తర్వాత దాని మీద ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగు అకాడమీ ద్వారా కూడా భాషా వ్యాప్తి కోసం పనిచేస్తున్నాను. ఆ భాష వ్యాప్తిలో భాగంగా ఆల్రెడీ ఇప్పటికీ తెలుగు అకాడమీ ద్వారా తెలుగు భాష నేర్పించే కార్యాచరణ తీసుకొని మేము ముందుకెళ్తున్నాము. దీనికి సంబంధించి కూడా ఆల్రెడీ అకాడమీ ఇప్పటికే తెలుగు భాష ఎవరికైతే రావడం లేదో వాళ్ళు గెజిటెడ్ ఆఫీసర్స్ కావచ్చు, నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ కావచ్చు, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చి మరి ఇక్కడ సక్సెస్గా పనిచేస్తున్న ఐఏఎస్, ఐపీఎస్లు కావచ్చు, వారికి ఆ భాష నేర్పించడంతో పాటు మేము తీసుకున్న స్టాండ్ ఏంటంటే అకాడమీ నుంచి కూడా కొంత మేము టీచర్స్ని అకామిడేట్ చేసుకొని భాషని వ్యాప్తి చేసే కార్యాచరణ మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాము తెలుగు అకాడమీ నుంచి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ తెలుగు అకాడమీ నుంచి ఇప్పటిదాకా గత 60 ఏళ్ళుగా పుస్తకాలు రాస్తున్న మహామహులు ఎంతోమంది ఉన్నారు. అంటే ఇంతకుముందు చెప్పిన వర్చువల్ అకాడమీని దాన్ని డెవలప్ చేయడం కోసం ముఖ్యమంత్రి గారికి కూడా నేను ఇటీవల లేఖ రాయడం జరిగింది. 100 కోట్లు మాకు వర్చువల్ అకాడమీ కోసం, డెవలప్మెంట్ కోసం, భాష వ్యాప్తి కోసం కేటాయించమని చంద్రబాబు నాయుడు గారికి ఒక లేఖ రాయడం కూడా జరిగింది. అదేవిధంగా అకాడమీకి మాకు సిఆర్డిఏలో కూడా 2 ఎకరాల స్థలం ఇవ్వమని కూడా లేఖ రాశాము లోకేష్ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి. దాన్ని నిర్మాణం చేసుకోవడానికి తగిన వనరులు అకాడమీ దగ్గర ఉన్నాయి. ప్రభుత్వం మేము కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి అకాడమీకి స్థలం ఇస్తే నిర్మాణం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అది కూడా ముఖ్యమంత్రి గారికి మీడియా ముఖంగా కూడా మరోసారి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అంటే మాకు ల్యాండ్ అక్కడ సిఆర్డిఏలో అక్వైర్ చేస్తే దరిదాపు 15 నుంచి 20 కోట్ల వరకు బిల్డింగ్ ఫండ్ ఉంది. ఆ ఫండ్ మేము వినియోగిస్తాము. అదేవిధంగా గత 60 ఏళ్ళుగా ఎవరైతే చలం కావచ్చు, శ్రీశ్రీ కావచ్చు, తిలక్ కావచ్చు, చాగంటి సోమయాజులు కావచ్చు, మహామహులు రచయితల్ని, అదేవిధంగా ఆ రచనల్ని తిరిగి రీప్రింట్ చేసి అకాడమీ ద్వారా మేము దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనుకుంటున్నాము. ఆ సాహిత్యాన్ని నెక్స్ట్ జనరేషన్కి అందించాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నాము. తెలుగు అకాడమీలో ఇదే కాకుండా ఇటీవల నేను తిరుపతి సందర్శించినప్పుడు అక్కడ సాంస్క్రిట్ అకాడమీని అక్కడ డెవలప్ చేయాలని నిర్ణయించుకున్నాము. ఎందుకంటే తెలుగు అకాడమీ, సంస్కృత అకాడమీ రెండు మా దగ్గర ఉన్నప్పుడు సాంస్క్రిట్ అకాడమీ దాన్ని డెవలప్ చేయడానికి తిరుపతి వేదికగా చేసుకోవాలనేది ఆలోచిస్తున్నాము. తిరుపతిలో సాంస్క్రిట్ అకాడమీని మరింతగా పునరుద్ధరణ చేసి ఎవరైనా సరే ఈ సంస్కృతాన్ని ప్రజావ్యాప్తిలోకి, జనబాహుళ్యంలోకి తీసుకెళ్లే ఆలోచన ఉన్న వాళ్ళని ఆన్ డ్యూటీ కింద మేము పరిగణించి వారందరూ కూడా అకాడమీలో ఉద్యోగ బాధ్యతలు కూడా కల్పిస్తాము. ఎందుకంటే దేశం మొత్తాన్ని కూడా కలిపి ఉంచగలిగే భాష సంస్కృతం. సంస్కృతం భాష మాత్రమే దేశంలో ఇతర భాషలన్నింటికంటే కూడా సంస్కృతం భాషలో మరి భావోద్వేగాలు కావచ్చు, అదేవిధంగా ఈరోజు అనేక అంశాలు కూడా సంస్కృతిలో ముడిపడి ఉన్నాయి. అత్యంత ప్రాచీన భాష కాబట్టి అక్కడి నుంచి వచ్చిన భాషని పరిరక్షించడంతో పాటు ఆ సంస్కృత భాష ద్వారా సంస్కారాన్ని కూడా విద్యార్థులు తీసుకెళ్లాలనుకుంటున్నాం. నేను తిరుపతిలో సాంస్క్రిట్ యూనివర్సిటీని సందర్శించాను. వారు కూడా క్లాసులు చెప్తామంటున్నారు. ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కూడా సాంస్క్రిట్ క్లాసులు, అది సమ్మర్ వెకేషన్లో కావచ్చు, ముందు కావచ్చు, ఔత్సాహికంగా ఎవరైతే సాంస్క్రిట్ నేర్చుకునే వారు ఉన్నారో మనల్ని పాఠశాల స్థాయి కావచ్చు, కాలేజీ స్థాయి కావచ్చు, ఇతరత్ర కావచ్చు, సాంస్క్రిట్ అధ్యయనం చేయడానికి శిక్షణా తరగతులుగా నిర్వహించాలనేది మా ఉద్దేశం. అదేవిధంగా సంస్కృతంలో ఇప్పటిదాకా వచ్చిన అనేక గ్రంథాలని పునర్ముద్రణ మా గ్రంథాలు మళ్ళీ ముద్రించాలని కూడా డిసైడ్ అయ్యాం. అంతేకాకుండా తెలుగు, సాంస్క్రిట్, ఇంగ్లీషు మూడింటికి సంబంధించి కూడా ఒక డిక్షనరీని కూడా మేము తీసుకొస్తున్నాము. అది కూడా ఆ పదకోశం కూడా బహుశా రేపు విజయవాడ ఫెస్టివల్స్ లోపు తీసుకొస్తాము. సంస్కృతానికి సంబంధించిన అనేక పుస్తకాలని, అదేవిధంగా ప్రాచీన పుస్తకాలను కూడా ముద్రించి రాబోయే రోజుల్లో జనవరి 2 నుంచి విజయవాడలో ఏదైతే బుక్ ఫెస్టివల్ ఉందో ఆ బుక్ ఫెస్టివల్లో కూడా ఆ బుక్స్ పెట్టడానికి కార్యాచరణ చేస్తాము. అదేవిధంగా ఇటీవల ముఖ్యమంత్రి గారు రాసిన లేఖలో కూడా ఏదైతే పొట్టి శ్రీరాములకు సంబంధించిన స్మారక ఆ ప్రాంతానికి సంబంధించి నిధులు రాకుండా మరి అక్కడ ఉండే అనిల్ కుమార్ రెడ్డి గారు, తర్వాత మాగుంట శ్రీనివాసరెడ్డి గారి సాయంతో కొంత అక్కడ నిర్మాణాలు చేసుకుంటా ఉన్నారు. అలా కాకుండా ప్రభుత్వానికి మేము చేసిన విజ్ఞప్తి ఏంటంటే అక్కడ ఆ ప్రాంతంలో, ఎందుకంటే అమరజీవిని మనం సాక్రిఫైస్ సంబంధించిన ఆయన త్యాగానికి సంబంధించిన పెద్ద విగ్రహాన్ని పెట్టాలని అమరావతిలో సంకల్పించారు. అదేవిధంగా మేమంటామంటే ఆ ప్రాంతం ఈరోజు ఇప్పటికి నేను చెన్నైలో ఆ పొట్టి శ్రీరాములకు సంబంధించిన ఆ ప్రాంతం, ఆయన జన్మించిన ప్రాంతం, ఆయన మరణించిన ప్రాంతాన్ని మరి దృష్టిలో పెట్టుకొని ఆ ప్రాంతాన్ని విశిష్టతని మరింతగా ప్రోధి చేసే రీతిలో మరి ఏదైతే పొట్టి శ్రీరాములకు సంబంధించిన స్మారక ఆ ప్రాంతం ఉందో అక్కడ నిధులు కేటాయించమని కూడా ముఖ్యమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేశాము. దాని మీద కూడా రాబోయే రోజుల్లో స్పష్టమైన కార్యాచరణ తీసుకొని ముందుకెళ్దాం. అకాడమీలో ఈరోజు intermediate, degree, group 1, group 2, civil service లాంటి పుస్తకాలని మేము ముద్రిస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా తెలుగు సాహిత్యాన్ని మరింత ఎక్కువ మంది సివిల్స్లో ఆప్షన్ ఉపయోగించుకునేలాగా సర్వమంగళ గౌరి లాంటి వారి ద్వారా మరి తెలుగు ఆప్షన్కి మేము ప్రోత్సహించి రాబోయే రోజుల్లో తెలుగులో ఆప్షన్ తీసుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఐఏఎస్, ఐపీఎస్లు అయ్యేలాగా ఒక స్పష్టంగా ఆ పుస్తకం ముద్రించాలని కూడా అకాడమీ నుంచి మేము భావిస్తున్నాము. ఈ విధంగా అకాడమీలో గతంలో అనేక లోపాలు జరిగాయి అనేది తెలుస్తూ ఉంది. ఇప్పుడు వాస్తవానికి ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకి చేస్తున్న పుస్తకాలకి పొందలేని పరిస్థితి ఉంది. ఉదాహరణ 2 లక్షల మంది విద్యార్థులు ఉంటే కేవలం 50,000 బుక్స్ పబ్లిష్ చేస్తున్న పరిస్థితి ఉంది. చాలా ప్రైవేట్ కాలేజీలు కూడా, ప్రైవేటు విద్యా సంస్థలు కూడా అకాడమీ పుస్తకాలు కొనకుండా వారు వాళ్ళ సొంత బుక్స్ ఇక్కడి నుంచి తీసుకుని కంటెంట్ వాళ్ళు డెవలప్ చేస్తున్నారు. తద్వారా అకాడమీ పుస్తకాల్లో ప్రైవేట్ పాఠశాలలో కొనకపోవడం వల్ల ఏమవుతుందంటే అకాడమీకి నష్టం కలిగే పరిస్థితి ఉంది. అదే రాబోయే రోజుల్లో అకాడమీ పుస్తకాలు మొత్తం అందరూ కొనేలాగా స్పష్టంగా ఒక గైడ్లైన్స్ కూడా ఇవ్వమని చెప్పని కూడా ముఖ్యమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు తెలుగు అకాడమీ అనేది మొత్తం సిలబస్ ఏదైతే ఎన్సీఈఆర్టీ ఉందో ఆ సిలబస్ సంబంధించి నిపుణుల చేత రాయబడుతున్న పుస్తకాలు. ఒకప్పుడు భారత ప్రధానమంత్రులుగా ఉన్న పివి నరసింహారావు గారు లాంటి వారు మరి ఈ బాధ్యతలు తీసుకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా మండలి కృష్ణారావు గారు లాంటి వారు, మరి ఎంతోమంది మహామహులు తెలుగు అకాడమీకి పునాది వేశారు. ఆ పునాదిని మరింత పటిష్టం చేసి అకాడమీని మరింత ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాం. అదేవిధంగా 1 నుంచి 10వ తరగతి పుస్తకాలు కూడా ముద్రించేలాగా తెలుగు అకాడమీకి అవకాశం ఇవ్వమని కూడా మేము ప్రభుత్వాన్ని, లోకేష్ గారిని కూడా కోరాము. అంతేకాకుండా మా బోర్డులో మొత్తం వైస్ ఛాన్సలర్స్ ఉంటారు. ఆ వైస్ ఛాన్సలర్స్ కూడా వాళ్ళ యూనివర్సిటీ నుంచి కూడా కంటెంట్ మాకు ఇస్తే ప్రింట్ చేసి ప్రజాబాహుళ్యంలో తీసుకెళ్ళి తద్వారా అకాడమీని డెవలప్ చేయాలనుకుంటున్నాం. అకాడమీకి సంబంధించి కూడా ఎవరైతే తాత్కాలిక ఉద్యోగులు ఉన్నారో ఆ తాత్కాలిక ఉద్యోగులకి టైం స్కేల్ ఇచ్చే విషయంలోనూ, అదేవిధంగా వాళ్ళని పర్మనెంట్ చేసే విషయంలోనూ మేము స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి దాన్ని అమలు చేసే తీసుకెళ్తున్నాము. ఇంకా కొన్ని పోస్టులు కూడా భర్తీ చేయడానికి రంగం సిద్ధం చేశాము. ఆ పోస్టులు కూడా ఏపీపీఎస్సీ ద్వారా భర్తీ అవుతాయి అకాడమీ పోస్టులు. నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, తెలుగు అకాడమీ అనేది కేవలం పుస్తకాలు, అకాడమీ పుస్తకాలు ముద్రించే అంశం మాత్రమే కాకుండా రాబోయే రోజుల్లో మన భాషను పరిరక్షించడానికి ఇది ఒక వేదికగా మార్చాలని మేమైతే కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రపంచంలో ఏ మారుమూల, అది మలేషియా కావచ్చు, సింగపూర్ కావచ్చు, అమెరికా కావచ్చు, కౌలాలంపూర్ కావచ్చు, ఎక్కడైనా సరే, ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా సరే అక్కడ మేము వెళ్ళి మరింతగా తెలుగు మీద వారందరికీ పట్టు పెంచేలాగా కార్యాచరణ తీసుకుంటాము. త్వరలో ఇతర దేశాల్లో కూడా తెలుగు భాషను విస్తరించడానికి తగు కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తాం. మా అకాడమీలో అధికార భాషా సంఘం అధ్యక్షులు కూడా మెంబర్గా ఉన్నారు. వారిని కూడా కలుపుకుని వెళ్ళి రాబోయే రోజుల్లో అన్ని కార్యాలయాల్లో మొత్తం తెలుగు, మనం ఎట్టయితే తమిళనాడులో వాళ్ళకి ఎట్టయితే భాష మీద మక్కువ ఉందో దానికి 10 రెట్లు ఆ మక్కువని పెంచే ఆలోచన చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు తెలుగు భాష అత్యంత ఆంగ్ల భాష వ్యామోహంలో పడిపోయి తెలుగు భాష అత్యంత దయనీయ పరిస్థితిలో ఉంది. యునెస్కో కానీ, అదేవిధంగా త్రీ లాంగ్వేజ్ ఫార్ములా కానీ, కొఠారి కమిషన్ కానీ, వీళ్ళందరూ కూడా త్రీ లాంగ్వేజ్ ఫార్ములా చెప్పి మాతృభాషలో విద్యాబోధన అనేది భావ వికాసానికి, భావ ప్రకటన సామర్థ్యాన్ని పెంచుతుందని కూడా మనకు అర్థమవుతుంది. అంబేద్కర్ పీజీ వరకు కూడా మాతృభాషలో విద్యాబోధన బెటర్ అని కూడా అనడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం తెలుగు భాష ఎట్లాంటి సంకర పరిస్థితులు పడిందంటే, మన పిల్లలకి రాబోయే రోజుల్లో వారు తెలుగు, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగు ఉండేది అనే పరిస్థితికి వచ్చారు. ఆంగ్ల భాష వ్యామోహంలో పడి మన మాతృభాషని కిల్ చేసుకుంటాం. అలా కాకుండా మనం రాబోయే రోజుల్లో కూడా తెలుగు భాషను పునరుద్ధరించుకోవడానికి, తెలుగు భాషను ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఒక స్పష్టమైన కార్యాచరణతో తెలుగు అకాడమీ ముందుకెళ్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.